ఎట్లా చనిపోయినాడు తాత? ఏమై ఏం వాళ్ళకి ప్రాబ్లము?
వాళ్ళకి
వాళ్ళ నాన్నకి
వాళ్ళకి ఆయనకి క్యాన్సర్ జబ్బు వచ్చింది.
క్యాన్సర్ వల్ల చనిపోయినాడు అంట కదా తాత స్టార్టింగు.
పెద్దనాయన
వాళ్ళు ఎవరెవరు ఉంటారు వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ ఇంట్లో
ముందల ఆయన అయిపోయాడు, తర్వాత ఆమె అయిపోయింది.
సినిమాలో ఉంది.
టంగుటూరులో సినిమాలు కానీ ఉందా వీళ్ళకి?
నాన్న అంటే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు. ఒక ఆయన పాపం అన్న సినిమా తీస్తే గుర్రబండి పట్టుకుని ఏదో జరుగు మళ్ళీ గుర్రం తీసుకొచ్చి చచ్చిపోయాడు.
మీరు ఇది పెట్టుకోమరా.
ఆహా.
రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
ఫ్రెండ్స్, నేను మీ సాయి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మీకు టి కృష్ణ అని మీకు ఈ కాలం వాళ్ళకు గుర్తు లేకున్నా పోవచ్చు, నైంటీస్ కిడ్స్కి అయితే గుర్తుంటుంది. తీసింది పది సినిమాలే అయినా చరిత్రలో నిలిచిపోయే బ్లాక్ బస్టర్ హిట్లు అయితే తీసినాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకుగా మన సినిమా హీరోనే. హీరో కంటే ముందు ఒక మంచి స్నేహితుడు అని అయితే చెప్పొచ్చు. మరి ఎవరో కాదు, గోపీచంద్ గారు. ప్రభాస్ అన్నకు మంచి స్నేహితుడు కదా వాళ్ళిద్దరు. ఇప్పుడు వాళ్ళ గోపీచంద్ వాళ్ళ నాన్నగారు గోపీచంద్ గారు పుట్టి పెరిగిన ఊరు, వాళ్ళ ఇల్లునైతే మనం చూద్దాం. ఇప్పుడు నేను టంగుటూరికి సమీపంలో అయితే ఉన్నా. ఇక్కడ నుంచి కాకుటూరి వారిపాలెం అనే ఊరు వాళ్ళ ఊరు. ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది వాళ్ళ ఊరు. మనం ఇప్పుడు వాళ్ళ ఊరికి వేసి వాళ్ళ ఇల్లును, ఆయన పుట్టిన స్థలాన్ని, ఆయన చదివిన బండిని, అంద చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ అయితే అడిగి తెలుసుకొని వాళ్ళ డీటెయిల్స్. ఇంకా పదండి, బైక్ పైన అయితే మరిన్ని విషయాలు వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ అయితే మన జర్నీని అయితే ముందుకు సాగించేద్దాం. మీరు ఇంకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఈయన అసలు పేరు టి కృష్ణ, టి కృష్ణ అని పిలుస్తారు కానీ అందరూ, కానీ అసలు పేరు వచ్చేసి తొట్టెంపూడి కృష్ణ. వీళ్ళకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు అయితే మనకు అందరికీ తెలిసిన వాళ్ళే గోపీచంద్ గారు. ఇంకో కొడుకు వచ్చేసి తొట్టెంపూడి ప్రేమ్చంద్ అని ఇంకో కొడుకు అయితే ఉన్నారు. ఈయన తీసింది పది సినిమాలే అయినా కానీ చరిత్రలో నిలిచిపోయే సినిమాలు అన్ని బ్లాక్ బస్టర్ హిట్లు ఆ కాలంలోనే. ఈ టి కృష్ణ గారు పుట్టింది వచ్చేసి పంతొమ్మిది వందల యాభైలో పుట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అయితే చనిపోయినారు. ముప్పై ఆరు సంవత్సరాలకైతే చనిపోయినారు క్యాన్సర్ కారణంగా. ఇంకా మరిన్ని విషయాలు అయితే మనం ఊర్లోకి పోయిన తర్వాత ఊర్లో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. పదండి. ఇంకా ఆ సైడు రోడ్ రిపేర్ జరుగుతుంది, మొత్తం అంతా ఈ పక్కనే పోతాయి, అందుకే కొంచెం ఇరకాటంగా ఉంది రోడ్డు, ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చిన్న పోవాలి ఇంకంతే, ఏం చేయలేం. టంగుటూరు అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి ముందరకల్లా జూనో కిచెన్ అని వస్తుంది. ఆ జూనో కిచెన్ అని వచ్చిన కాడ ముందరకల్లా ఫ్లైఓవర్ ఉండదు చూడండి. మనం ఆ ఫ్లైఓవర్ ఎక్కకుండా లెఫ్ట్లో సర్వీస్ రోడ్లో పోవాల. సర్వీస్ రోడ్లో పోయి మళ్ళీ ముందరకల్లా లెఫ్ట్ తీసుకోవాలి. మళ్ళా చూడండి అది బ్రిడ్జ్, ఇక్కడ తీసుకోవాలి మనం. లెఫ్ట్ తీసుకుంటే ఇంకా స్ట్రైట్ వాళ్ళ ఊరు దగ్గర ఏదో మఠం ఒకటి వస్తుందంట, బ్రహ్మంగారి మఠము. ఆ మఠం దగ్గర మనం మళ్ళీ రైట్కి తీసుకోవాల్సి ఉంటుంది. ముందర ఉంది, అవ్వని అడుగుదాం. వా, ఇక్కడ గోపిచంద్ గారి ఇల్లు లోపల ఇల్లు, సినిమా యాక్టర్ ఉన్నాడు కదా వాళ్ళ ఇల్లు. అన్నా పడేసేసినారా అన్నా? అవునా, ఇల్లు పాత ఇల్లు ఉన్నే. అవునా, ఈ ఊరేనా వాళ్ళది? వాళ్ళ బంధువులు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఏం పేరు వాళ్ళ పేరు ఏమన్నా ఐడియా ఉందా? అమెరికా మోడల్ అట్లా. ఇక్కడ స్టార్టింగేనా? స్టార్టింగేనా? సరే thanks. సరే, అంటే పాత ఇల్లు ఏం లేదంట, మొత్తం పడేసేసినారంట వాళ్ళు ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ నాయనగారు. ఇక్కడ స్టార్టింగ్ రెండో ఇల్లు అని చెప్పినారు, ఆడుంది కదా అదేనేమో, పోయి మాట్లాడదాం.
చూడండి ఇంకా ఇదేనంట వాళ్ళ ఇల్లు. ఈ ముందరకల్లా అయితే పాడుపడిపోయిండేదండి అది. ఇదంతా పాడుపడిపోయింది చూడండి. రోడ్డు పైనే ఉంటుంది. ఎవరు వస్తారు దీంట్లోకి ఇంకా. ఇది వాష్రూమ్ వాళ్ళది, మొత్తం పాడుపడిపోయింది. ఎవరిదో పాత బైక్ కానీ పెట్టినారు చూడండి ఇక్కడ. ఇంకా లోపలైతే ఏం సామాన్లు ఏం లేవు పనికొచ్చేవేమి.
మద్రాసులో ఉంటుండ్రా.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు.
ఏడెవరు లేరు కదబ్బా.
ఇక్కడికి రారా?
ఇక్కడికి ఇప్పుడు ఇప్పుడు రాడు. నిన్న దినమైతే ఒక ఆయన
ఆ, ఆ,
వచ్చి పలకరించిపోయాడు.
వచ్చి చూసేసిపోయినాడు.
అంతే, పలకరించిపోయారు అంతే.
అదే ఎవరో చనిపోయినారంట కదా రీసెంట్గా. మీ వాళ్ళ నాయన మీరు చూసినారా? మీ ఏజేనా?
మా కాడికి చిన్నోడు.
చిన్నోడా? ఇక్కడే ఉన్నాడు.
చిన్నోడేనబ్బా, మాకంటే చిన్న చిన్నోడే.
ఆ, చదువుకునిందంతా ఎక్కడవో?
ఏం చేస్తాం సార్ చచ్చిపోయి.
చదువుకునిందంతా ఎక్కడ? వాళ్ళ నాయన చదువుకునిందంతా ఎక్కడ?
ఎక్కడ చదువుకున్నాడో తెలియదు అయ్యా, అది
ఆ,
ఒంగోలు ఒంగోలు
ఒంగోలులో.
ఏడ చదువుకున్నాడో తెలీదు
ఎ- ఎట్లా చనిపోయినాడు తాత? ఏమయ్యా ఏం వాళ్ళకి ప్రాబ్లము?
వాళ్ళకి
ఆ, వాళ్ళ నాన్నకి
వాళ్ళకి ఆయనకి క్యాన్సర్ జబ్బు వచ్చింది.
క్యాన్సర్ వల్ల చనిపోయినాడు. ఆ,
సినిమా తీస్తే తీస్తే చచ్చిపోయాడు.
ఆ, మంచి సినిమాలు తీసినాళ్ళే.
కదా.
ఆ, అదే వాళ్ళ ఇంటి దగ్గర ఏంటి వా- వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి ఇల్లుగానే ఎంత పాడుపడిపోయింది.
పడిపోయింది అంతా
పాడుపడింది.
ఆ,
అంతా తీసేసేసారు.
వాళ్ళమా ఆయన ఇంకొక ఆయన ఉండాలి బా, వాళ్ళ బామ్మర్ది అక్కాయి కొడుకో ఎవరు ఉండారు, అక్కడికి పోయి అడుగు చెప్తాడు.
ఆ, ఆ, ఆ.
ఆడది ఎందుకు ఆడ వరకు
ఆ బాటాన్ని పోయి అక్కడ అడుగు, దగ్గరలోనే ఉన్నారు.
వాళ్ళు ఎవరు లేరులే. ఆ, వాళ్ళు ఆడ పెద్దనాయన వాళ్ళు అంట కదా తాత స్టార్టింగు.
పెద్దనాయన
వాళ్ళు ఎవరెవరు ఉంటారు వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ ఇంట్లో ఆయన అందరూ చచ్చిపోయారు.
ఎవరు లేరు అక్కడ, ఎవరు ఇంకా ఆయన చచ్చిపోతే ఇంకెవరు ఉన్నారు?
ఇంకో అందరూ చచ్చిపోయారు.
ఎవరు లేరు కదా. వాళ్ళమ్మ ముసలి ఉండారు కానీ వాళ్ళు వాళ్ళకి చెప్తారో చెప్పరో తెలియదు మనకి.
ఆ, అది వాళ్ళు ఏదో చనిపోయినారంట కదా, ఇంకా బాధలో ఉంటారు, మనం ఏం అడగలేం.
బాధల్లో ఉంటారు కదా వాళ్ళు, చెప్తారో చెప్పరో తెలీదు.
ఆ,
వాళ్ళు ఉండారు.
ఆ,
అయిపోయింది ఆమె ముందల ఆయన అయిపోయాడు, తర్వాత ఆమె అయిపోయింది.
ఆ, ఆ,
ఇంకా ఇప్పుడు చెప్తారో చెప్పరో మనకు తెలియదు అయ్యా.
ఆ.
అక్కడ పోయి ఇక్కడికి పోయి అడుగు, అసలు చెప్తారా నీకు అన్ని విమర్శలు.
వాళ్ళు అడిగితే అక్కడ ఎవరు చెప్పలా.
ఇటు పోయి నువ్వు ఎప్పుడు వచ్చా? ఇటే వచ్చివే పోయొచ్చా?
లేలే పోయినా. ఆ,
అటైతే మనకి కూడా తెలీదు.
ఆ,
ఇది ఏది అది వాళ్ళది
ఆ,
అంతా అయిపోయింది. ఏడ ఇల్లు పడేసారు, ఆడ ఇల్లు పడేసారు.
ఆ,
పొలం మట్టుకుంది,
ఆ,
ఇల్లు లేదు.
ఇల్లు లేవు.
ఆ.
వాళ్ళు వాళ్ళకు వచ్చిపోవటం. ఇప్పుడు టౌన్లో సినిమాలో ఉంది,
టంగుటూరులో సినిమా హాల్ కానీ ఉందా వీళ్ళకి?
అది వెనుకుంది జగన్
ఆ,
కృష్ణారావుకు ఉంది.
కృష్ణారావు అంటే గోపిచంద్ అన్న వాళ్ళ వాళ్ళ పెద్దనాయన.
అన్న నాన్న
ఆహా.
గోపిచంద్కు నాన్న అంటే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు.
ఆ,
ఒక ఆయన పాపం అన్న సినిమా తీస్తా గుర్రబండి పెట్టుకుని ఏదో జరుగు మళ్ళీ గుర్రం
ఆ,
మీరు ఇది
తీసుకొచ్చి
ఆ,
పెట్టి రా.
చచ్చిపోయాడు.
ఆహా.
ఆయన చచ్చిపోయినాక ఇది చేసేంతలా చల్లంగా తీసి దగ్గర తీసి
ఆ, ఆ,
ఆ రాజుడా కాగితం నింపు కిందకి. ఇటు ఇటు ఏమయ్యా,
గోపిచంద్ర
ఆ,
అటు కిమ్ము, ఇటు కాదు,
నిలబెట్టింది అది.
ఆ.
సెంటర్లో కాదు కిమ్మే.
అవ్వ తాత మాటల్లో మొత్తం వాళ్ళ గురించి విన్నారు కదా ఫ్రెండ్స్. ఆయనైతే మంచి మంచి హిట్ సినిమాలు అయితే తీసినాడు. దాంట్లో ముఖ్యంగా వందే మాతరం అనే పాటగానుంది, సినిమాగానుంది. ఇంకా దేశంలో దొంగలు పన్నారంట, ఇలాంటి సినిమాలు అయితే మంచి హిట్లు అయితే తీసినాడు, చాలా మంచి హిట్లు. ఉండేది బతికింది ముప్పై ఆరు సంవత్సరాలే అయినా కానీ చాలా తొందరగా అయితే చనిపోయినాడు. తాత చెప్పింది క్యాన్సర్ కారణంగా చనిపోయినాడు అని చెప్పినాడు తాత అయితే. ఇంకా గోపీచంద్ అన్న చిన్నగా ఉన్నప్పుడు ఇంకా ఆయన్నను పైకి తీసుకొచ్చింది వచ్చి విజయశాంతి గారు అని కానీ చెప్పినాడు తాత. విన్నారు కదా మీరు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో కొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తా.